అందరికీ నమస్కారం. నేను మీ దేవి. నిన్నే ఇష్టపడ్డాను 47వ భాగం. రచయిత రమ్య ప్రణవ్ గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. రామనందన్ తప్పేమీ లేకపోయినప్పటికీ తన కొడుకుని ఫస్ట్ నుంచి సపోర్ట్ చేస్తూనే ఉన్నాడు. తండ్రి సపోర్ట్ వల్లనే నా క్లయింట్ ఇలా చేయగలిగాడు కాబట్టి అతన్ని కూడా శిక్షించాలని కోరుకుంటున్నాను. దీంతో నా వాదనను ముగిస్తున్నాను అని అనటంతో okay, the court is adjourned for the day, next వీక్కి తీర్పును వాయిదా వేస్తున్నానంటూ జడ్జి గారు కేసును నెక్స్ట్ వీక్ వాయిదా వేయగా దర్శ్ తరపున లాయర్ మాత్రం దర్శ్ దగ్గరికి వెళ్ళి చాలా పెద్ద తప్పు చేశారు. అసలు వాళ్ళతో పెట్టుకొని తప్పు చేయడమే కాకుండా నేరాలన్నీ నువ్వే స్వయంగా ఒప్పుకున్నావు. ఇప్పుడు ఎలాంటి ప్రూఫ్ అవసరం లేదు. మీరు ఒప్పుకున్న ఈ ప్రూఫ్ చాలు. అండ్ ఇంతవరకు ఒక kidnap case, attempt murder case మాత్రమే ఉంది మీ మీద. ఇప్పుడు మీరు మీ తాతను చంపాలనుకున్న కేసు, అలాగే పార్థను చంపాలనుకున్న కేసు, ఆ అమ్మాయిని హైదరాబాద్లోని కిడ్నాప్ చేయబోయిన కేసు, వాళ్ళను మోసం చేయాలనుకున్న కేసు మీ మీదకి వస్తున్నాయి. I'm so sorry. నేనే కాదు భగవంతుడు కూడా మిమ్మల్ని రక్షించలేడు అనటంతో అసలు దర్శకు అయితే పిచ్చి పట్టినట్టయింది. తనకు మొదటిసారిగా పార్థ రఘునందన్తో ఎందుకు పెట్టుకున్నానో అనిపిస్తోంది. వాళ్ళ తెలివిని చాలా తక్కువగా అంచనా వేయగలిగానని అనుకోకుండా ఉండలేకపోయాడు. కొన్ని రోజుల నుండి ఎవరికీ తెలియకుండా పకడ్బందీగా వేసిన తన ప్లాన్ను కొన్ని గంటల్లోనే ఎలా తెలుసుకోగలిగారు? అసలు తను మాట్లాడిన మాటలు కూడా ప్రతి ఒక్కటి ఎలా వినగలిగారు అంటే ఆ ఇల్లు వాళ్ళకు ముందే తెలుసా? ఆ ఇంట్లో ఏమైనా చిప్స్ పెట్టారా? కానీ అలా ఎలా సాధ్యం? ఒకవేళ ఆనే దగ్గర ఏమైనా ఎలక్ట్రానిక్స్ ఉన్నాయంటే అవి కూడా లేవు అని బుర్రలు బద్దలు కొట్టుకోగా రామనందన్కి మాత్రం అప్పుడు బుద్ధి వచ్చింది. తనను పోలీసులకు పట్టించే ముందు అన్న మాట్లాడిన ప్రతి ఒక్క మాట తన మెదడులో రివైండ్ అవుతూ ఉంటే, ఇన్ని సంవత్సరాలు నేను చేసిన తప్పులన్నీ తెలిసి కూడా నన్ను క్షమించావు, ఈ ఒక్కసారి కూడా క్షమించన్నయ్య అంటూ మనసులోనే తన అన్నను వేడుకున్నాడు. అలా బయటకు వచ్చిన రఘునందన్ వాళ్ళ లాయర్ రఘునందన్కి ఫోన్ చేసి జరిగిందంతా చెప్పి, సార్ వాళ్ళ మొహాలు చూడాలి, మొత్తానికే మాడిపోయాయి. వాళ్ళే కాదు వాళ్ళ తరపు లాయర్ కూడా మనం ఇచ్చిన ట్విస్ట్ను అస్సలు ఎక్స్పెక్ట్ చేసుండరు. వాళ్ళ వరకు ఎందుకు సార్, జడ్జి గారే షాక్ అయిపోయారు. ఆయన నన్ను అడిగారు ఇలా ఎలా ప్రూఫ్స్ పట్టుకోగలిగారు అని. మీ సేఫ్టీ కోసం మీరు నాకు ఆ విషయం కూడా చెప్పలేదని చెప్పాను. మీకు వీలుంటే ఒకసారి జడ్జి గారికి ఫోన్ చేసి జరిగిందంతా చెప్తే బాగుంటుంది, ఆయనకు కూడా క్లారిటీ వస్తుందని అనటంతో thank you lawyer, definitely నేను జడ్జి గారితో మాట్లాడతాను. నాకు ఆయనకి అవినాభావ సంబంధం ఉంది. ఒకప్పుడు మా కంపెనీల తరపున ఆయనే లాయర్గా పనిచేసేవారు. ఆయనకు మేము ఎలాంటి వాళ్ళమో తెలుసు అని రఘునందన్ అనటంతో that's good sir, ఇంకేంటి మనం కేసును గెలిచినట్లే, ఇంక మీరేం ఆలోచించకండి అని చెప్పి ఫోన్ పెట్టేయగా సరిగ్గా 10 నిమిషాలకు దర్శ్ వాళ్ళ లాయర్ నుంచి కాల్ వచ్చింది. ఆ కాల్ను ముందే ఎక్స్పెక్ట్ చేసిన రఘునందన్ ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పండి లాయర్ గారు, ఎక్కడికి వచ్చింది కేసు అని అడిగారు. సార్ నేను ఎలాగో ఓడిపోతానని మీకు తెలుసు, నాకు కూడా తెలుసు, కానీ డబ్బుల కోసం నేను వాదించాల్సి వచ్చింది. బట్ అమేజింగ్ సార్, అసలు అలాంటి ట్విస్టులు నేను కొంచెం కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇన్ని సంవత్సరాలుగా నేను ఎన్నో వందల కేసులు వాదించాను, బట్ ఇలాంటి కేసు నా కెరియర్లోనే తగలలేదు అని అనటంతో పర్వాలేదు చెప్పండి, ఎందుకు కాల్ చేశారని అడిగాడు రఘునందన్. ఏమీ లేదు సార్, నేను డబ్బు కోసం మాత్రమే ఈ కేసును టేకప్ చేశాను కాబట్టి మీరు నా పైన కోపం పెంచుకోవద్దని మీకు ఇప్పుడు కాల్ చేసి రిక్వెస్ట్ చేస్తున్నానని అనటంతో, అయ్యో అలా ఎందుకు అనుకుంటారు, మీ బాధ్యత మీరు నిర్వర్తించారు, అయినా మీరు ఈ కేసు టేకప్ చేసి చాలా మంచి పని చేశారు. మాకు మా మిత్రులు ఎవరో శత్రువులు ఎవరో మా మంచి కోరేవారు ఎవరో ఇప్పటికైనా తెలిసింది. మీరు ఎలాంటి డౌట్స్ పెట్టుకోకండి, నిశ్చింతగా ఉండండి అని చెప్పడంతో thanks sir అని చెప్పి ఫోన్ పెట్టేయగా కొడుకుకి ఫోన్ చేసి జరిగింది చెప్పడంతో మనకు తెలిసింది కదా డాడీ అంటూ నవ్వాడు పార్థ్. ఆ రోజు కోర్టు టైం అయిపోయిన తర్వాత జడ్జి గారికి ఫోన్ చేసి జరిగిన విషయం మొత్తం వివరించి తన కొడుకు కోడల్ని ఎలా కాపాడుకున్నాడో చెప్పగా, it's very bad to hear about your brother and his son, but definitely మీకు న్యాయం జరుగుతుందని చెప్పి ఫోన్ పెట్టేశారు జడ్జి. ఆ రోజు ఉదయమే దీప్తి ఆన్యకు ఫోన్ చేసి మేము రేపు షాపింగ్కి వెళ్తున్నామని చెప్పగా, సాయంత్రం అందరూ డిన్నర్ చేస్తున్న సమయంలో ఆన్య అదే విషయం అనుపమ గారికి చెప్పగా, ఒకసారి సాయి వాళ్ళ అమ్మగారి ఫోన్ నెంబర్ ఇస్తావా అని నేను ఆవిడతో మాట్లాడతాను ఒకసారి అని అనటంతో, అత్తయ్య నేను సాయి అని నేను అడిగిస్తానంటూ సాయికి కాల్ చేసి వాళ్ళ అమ్మగారి నెంబర్ కనుక్కొని అనుపమకు చెప్పడంతో అనుపమ ఆవిడకి కాల్ చేసి 2 నిమిషాలు మాట్లాడి పెళ్లి గురించి విషయాలు అన్నీ కనుక్కొని మీకేం అభ్యంతరం లేకపోతే అమ్మాయి తరపున ప్రతి ఒక్క ఖర్చు మేమే పెట్టుకోవాలనుకుంటున్నామని అనటంతో, అయ్యో ఎందుకండి ఆ అవసరం లేదు, మేము ఉన్నంతలో ఎలాగో పెళ్లి చేద్దామని అనుకున్నాం, మళ్ళీ మీకు ఎందుకు శ్రమ అని అనటంతో దీప్తి మమ్మల్ని అమ్మ నాన్న అని పిలిచింది, పార్థును అన్నయ్య అని పిలుస్తోంది. అలా పిలిచినందుకైనా తన పెళ్లి మా చేతుల మీదుగా జరిగేలా చూడాలని మా ఆశ. మాకు కూడా ఆడపిల్లలు లేరు, అందుకే తనని మా కూతురుగా భావించి పెళ్లి చేయాలని అనుకుంటున్నాం. మేము పెళ్ళికి తప్పకుండా వస్తాం, పెళ్ళికి 2 రోజుల ముందు వచ్చి పెళ్ళి అయ్యే వరకు ఉంటాం. కాకపోతే పెళ్లి పనులు చూసుకోవడం అనేది కుదరదు, మీరేమనుకోకండి, ప్రస్తుతం వచ్చే పరిస్థితి కూడా లేదు అనటంతో, అయ్యో మీరు అలాంటి మాటలు మాట్లాడకండి, మీరు ఎప్పుడు వచ్చినా సరే మీరు రావడమే మాకు సంతోషాన్ని కలిగిస్తుంది అని అన్నారు శ్రీలత. సరే అమ్మాయికి మీరు ఏం తీసుకోవాలనుకున్నా కాస్త కూడా వెనకాడకండి, ఈరోజు నేను మీ అకౌంట్లో కాస్త డబ్బు వేస్తానని చెప్పడంతో, ఇప్పుడు ఎందుకులేండి కావాలంటే తర్వాత ఇవ్వండి అని శ్రీలత చెప్పగా, అలా కాదు మీకు కూడా కాస్త కన్వీనియంట్గా ఉంటుంది, మేమేదో మా అమ్మాయికి ఏదో చేస్తున్నాం అన్నట్లు కాదు, మాకు అనిపించింది చేస్తున్నాం, మా సంతోషం కోసం అని చెప్పగా, సరే మీ ఇష్టం, ఇంతకీ ఆన్య ఎలా ఉంది, అసలు అమ్మాయితో మాట్లాడక చాలా రోజులే అవుతుందని శ్రీలత అనడంతో, అమ్మాయి బాగుంది, పెళ్ళికి తను నా కొడుకు మాత్రం 15 రోజుల ముందు వస్తారు, నేను మీ అన్నయ్య గారు మాత్రం పెళ్ళికి 2 రోజుల ముందు వస్తామని చెప్పడంతో తప్పకుండా రావాలి మీరు అన్నారు ఆవిడ. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న తర్వాత భర్తకు అదే విషయం చెప్పగా, సరే నేను మేనేజర్ గారికి చెప్పి 2 లక్షలు వాళ్ళ అకౌంట్లో వేయమంటాను అని వాళ్ళ మేనేజర్కి ఫోన్ చేసి అదే విషయం చెప్పడంతో ఆయన అలాగే అన్నారు. కాసేపటికి దీప్తి ఆన్యకు ఫోన్ చేసి ఇలా జరిగిందని చెప్పగా, ఓ అవునా, అసలు నాకు అత్తయ్య చెప్పలేదు, అత్తయ్య ఆంటీ నెంబర్ అడిగారు, నేను ఇచ్చానని అంది. కానీ ఎందుకే ఇదంతా, నాకు మీరుంటే చాలు, డబ్బులు ఎందుకు చెప్పు, నేను సేవ్ చేసుకున్న కొన్ని డబ్బులు సాయికి ఇచ్చేస్తాను, అమ్మాయి తరపున తన తల్లిదండ్రులు ఇవ్వాల్సింది ఆ మనీలో తీసుకోమని చెప్తానంది దీప్తి. నాకేం తెలిసే అత్తయ్య అలా ఎందుకు చేశారో, అయినా నువ్వు అడగాల్సింది అత్తయ్యను, అంతగా కావాలంటే మీ అన్నయ్య నడుక్కో అంటూ పక్కనే ఉన్న పార్థు ఫోన్ ఇస్తూ జరిగిందంతా చెప్పగా పార్థు ఫోన్ తీసుకొని ఏంట్రా అని అడిగాడు. ఎందుకన్నయ్య ఇదంతా, మీరందరూ నా పెళ్ళికి వస్తే చాలు అంతే అని దీప్తి అనటంతో నువ్వే కదా అన్నయ్య అమ్మ నాన్నని పిలిచావు, మరి అలాంటప్పుడు మా బాధ్యత అయితే మేము నిర్వర్తించాలి కదా, అసలు నేను చేయాలనుకున్నాను కానీ నాకంటే ముందే మా అమ్మ చేసేసింది అని చెప్పగా thank you so much అన్నయ్య, నేను ఇది కొంచెం కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు అనాథలం అనుకున్న నాకు అన్నయ్యకు మీలాంటి ఫ్యామిలీ దొరకడం మేము ఎప్పుడో చేసుకున్న అదృష్టం అని ఎమోషనల్ అయ్యింది దీప్తి. ఇదిగో ప్రతిరోజు ఇక్కడ మీ ఫ్రెండ్ ఎమోషనల్ అవుతుంటే తనను నార్మల్ చేయడమే నాకు చాలా కష్టంగా మారిపోయింది. ఇప్పుడు నువ్వు కూడా ఎమోషనల్ అయ్యావే అనుకో, ఇంకా నా వల్ల కాదంటూ తనను నార్మల్ చేసి కాసేపు మాట్లాడి ఫోన్ పెట్టేయగా భర్తను ఆనందంగా హత్తుకుంటూ అసలు నేను ఎంత హ్యాపీగా ఉన్నానో తెలుసా అని అంది. నాకు తెలియదు, నువ్వు చూపిస్తేనే తెలుస్తుంది కదా నువ్వు ఎంత హ్యాపీగా ఉన్నావో అని పార్థ అనటంతో నీకైతే బుద్ధి లేదని అంది. లేకుంటే లేకపోయింది, ప్రస్తుతానికి నాకు బుద్ధితో పని లేదు అని నవ్వగా నాకు అర్థమైంది కానీ దీప్తి పెళ్ళికి మనం 15 రోజుల ముందుగానే వెళ్ళాలి, అప్పుడు మళ్ళీ నువ్వు మీటింగ్ అది ఇది అని చెప్పావనుకో కుదరదు అంది గారంగా. లేదు అస్సలు చెప్పను, మొన్నటి నుంచే నేను ప్లాన్ ఆల్రెడీ మొదలు పెట్టేశాను. ఎగ్జాక్ట్లీ దీప్తి పెళ్లి టైం వరకు నా మీటింగ్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకొని ఆ 15 డేస్ ఫ్రీగా ఉండటానికే చూసుకుంటాను. అంతగా ఏదైనా ఎమర్జెన్సీ మీటింగ్ వచ్చినా ఆన్లైన్లో అటెండ్ చేయొచ్చు కాబట్టి నో టెన్షన్. ఆ 15 డేస్ పూర్తిగా మా ఆవిడకి తన బెస్ట్ ఫ్రెండ్కి ఇచ్చేస్తున్నాను, కానీ నాది మాత్రం ఒక కండిషన్ అని అనటంతో ఏంటో ఆ కండిషన్ అని అడిగింది చిన్నగా నవ్వుతూ. డే అంతా నా పెళ్ళాం తన ఫ్రెండ్ దగ్గర ఉన్నా నాకేం అభ్యంతరం లేదు, కానీ నైట్ టైం మాత్రం నా దగ్గరికి వచ్చేసేయాలి, నాతోనే పడుకోవాలి. ఈ రోజుకు నేను నా ఫ్రెండ్ దగ్గర పడుకుంటాను ఒక్కరోజే ప్లీజ్ అది ఇది అని అంటే మాత్రం అస్సలు ఒప్పుకోను, వెంటనే నేను గాంధీనగర్కి వచ్చేస్తాను అనటంతో బ్లాక్మెయిల్ చేయడం నీకు బాగా అలవాటైంది కదా అని అడిగింది. అంత లేదు కానీ అంటూ భార్యను దగ్గరకు తీసుకుంటూ ఎంబీఏ ఎగ్జామ్స్ ఎప్పుడున్నాయి అని అడగ్గా పార్థు గుండెల మీద వాలిపోయి నాకు అసలు ఇప్పుడు చదవాలని ఇంట్రెస్ట్ కూడా లేదని అంది. ఎందుకే సడన్గా ఏమైంది అని పార్థు ఆశ్చర్యంగా అడగ్గా ఏం లేదు, ఇలా మన ఫ్యామిలీతో ఎప్పటికీ హ్యాపీగా ఉండాలని ఉంది. ఈరోజు ఉదయమే అమ్మమ్మ నన్ను అడిగారు, గుడ్ న్యూస్ ఎప్పుడు చెప్తావు తల్లి, నాకు నా భర్తను మళ్ళీ చూడాలని ఉంది అని, అందుకే నేను కూడా ఆ గుడ్ న్యూస్ కోసమే ఎదురు చూస్తున్నాను అని అనటంతో ఒసేయ్ మనకు పెళ్ళై ఎన్ని రోజులైందని నువ్వు కూడా అలా అంటున్నావు, నానమ్మ అన్నదంటే ఏదో ఒక అర్థం ఉంది, కానీ నువ్వు కూడా ఇలా మాట్లాడితే ఇలానే అని అడిగాడు పార్థ్. అమ్మమ్మ అడిగారు కదా అని కాదు, నాకు కూడా త్వరగా అమ్మనవ్వాలని ఉందని సిగ్గుపడుతూ అనటంతో చూడు కన్నా, మనమైతే ప్రికాషన్స్ ఏమీ తీసుకోవడం లేదు కదా, కాబట్టి అది అయ్యేటప్పుడు ఖచ్చితంగా అవుతుంది. అండ్ మనది పెద్ద వయసు కూడా కాదు కదా తొందరపడటానికి, కాబట్టి ఇప్పుడు ఇదేది ఆలోచించకుండా ఫస్ట్ నీ ఎంబీఏ పూర్తి చేయి అని అనటంతో తప్పదా అని అడిగింది చిరుకోపంగా. తప్పదు అంటే తప్పదు అన్నాడు పార్థ్. సరే మరి నా ఎంబీఏ పూర్తయ్యే వరకు నా దగ్గరికి రాకు అంటూ పడుకోబోతుంటే ఒసేయ్ మళ్ళీ ఏంటిది అని అడగగా, నువ్వే కదా ఎంబీఏ పూర్తి చేయమని అన్నావు, ఒకవేళ మధ్యలో ప్రెగ్నెన్సీ వచ్చిందనుకో అప్పుడు నా చదువు కంప్లీట్ చేయడం కష్టమవుతుంది కదా, అందుకే ఎంబీఏ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మనిద్దరం దూరంగా ఉందాం సరేనా అని చెప్పగా అమాంతం తనని మీదకి లాక్కొని చంపేస్తాను ఇలా మాట్లాడితే అంటూ తనకు గట్టిగా ముద్దుల మీద ముద్దులు పెడుతూ, నీకు దూరంగా ఉండడం నా వల్ల కాదు, నువ్వే నా స్ట్రెస్ బస్టర్, ఆఫీస్లో ఎంత స్ట్రెస్ ఉన్నా కూడా ఎవ్రీ నైట్ నీతో టైం స్పెండ్ చేయకపోతే నా వల్ల కాదు, నా స్ట్రెస్ ఇంకా డబుల్ అవుతుంది అంటూ ఆన్యను దగ్గరికి తీసుకున్నాడు. అలా మరునాడు దీప్తి వాళ్ళు షాపింగ్కి వెళ్ళగా దీప్తి ఎక్కువగా చీరలు తీసుకోకుండా ఒక 3-4 మాత్రమే చీరలు తీసుకొని కొన్ని డ్రెస్సులు తీసుకోగా, ఎందుకే అంత తక్కువగా తీసుకుంటున్నావని సాయి అడగ్గా, ఇప్పుడు ఇవి అమ్మ వాళ్ళు కొనిస్తున్నట్లు కదా, జస్ట్ because వాళ్ళు నా కోసం మనీ స్పెండ్ చేస్తామని చెప్పినందుకు నేను ఎక్కువ షాపింగ్ చేస్తే అసలు బాగోదు, అందుకే తీసుకోవడం లేదు అని అంది దీప్తి. It's okay, నేను నీకు కొనిస్తాను, ఇంకా కొన్ని శారీస్ తీసుకో, నాకు నువ్వు శారీలో ఉంటే చాలా ఇష్టం అని అన్నాడు సాయి. అలా ఆ రోజు గోల్డ్ అలాగే బట్టలు తీసుకొని ఇంటికి వచ్చేశాక ఆన్యకు అనుపమకు వీడియో కాల్ చేసి తను తీసుకున్న బట్టలు చూపించడంతో కొన్ని మాత్రమే తీసుకున్నావేరా అని అడిగారు అనుపమ. చాలమ్మా, నేను ఎక్కువ శారీస్ కట్టను కదా అంది. అలా వీళ్ళు చాలాసేపు మాట్లాడి పెట్టేశారు. వాష్రూమ్లో నుండి బయటకు వస్తూ ఏమైందో తెలియటం లేదు అత్తయ్య, 2 రోజుల నుంచి ఊరికే కళ్ళు తిరుగుతున్నాయి, కడుపు కూడా నొప్పిగా అనిపిస్తోంది, ఏ స్మెల్ చేసినా వామిటింగ్ వచ్చినట్టుగా ఉందని చెప్తూనే అక్కడే కళ్ళు తిరిగి పడిపోయింది ఆన్య. అలా పడిపోవటంతో అనుపమ భయంతో అత్తయ్య గారు అత్తయ్య గారు అంటూ అరవగా రఘునందన్ వాళ్ళమ్మ అక్కడికి వచ్చి ఏమైందని అడగడంతో చూడండి అత్తయ్య ఆన్య పడిపోయిందంటూ పని వాళ్ళని కూడా పిలిచి ఆన్యను బెడ్రూమ్లోకి తీసుకుని వెళ్ళి పడుకోబెట్టి అక్కడే ఉన్న పారుష్ వైపు చూస్తూ, నాన్న నువ్వు వెళ్ళి మన డాక్టర్కి కాల్ చేయి అని అనటంతో అక్కడే ఉన్న రఘునందన్ వాళ్ళ అమ్మగారు ఆన్య నాడిని పరీక్షిస్తూ, అబ్బా ప్రతి చిన్నదానికి కంగారు పడటం మీ తల్లి కొడుకులకు బాగా అలవాటైపోయింది, వాడే అనుకుంటే నువ్వు వాడికంటే చిన్నపిల్లదానిలాగా చేస్తున్నావు అంటూ అనుపమకు చిన్నగా కసురుకొని నాకెందుకో అనుమానంగా ఉంది అనుపమ అని అనటంతో ఏమైంది అత్తయ్య అని భయంగా అడిగారు అనుపమ. నీ భయం తగలయ్యా, ఏం లేదే, నీ కోడలు నిన్ను ముసల్దాన్ చేసేస్తుందని నా భయం అని అనటంతో అంటే అని అడిగారు అనుపమ. నువ్వు కూడా చిన్నపిల్లవే అంటూ కోడలు తలపైన చిన్నగా మొట్టికాయ వేసి మన అమ్మాయి కడుపుతో ఉందేమో అని నాకు సందేహంగా ఉంది అని అనటంతో నిజమా అత్తయ్య అని అంటూ గట్టిగా అరిచారు అనుపమ. పక్కనే ఉన్న పారుష్ మాత్రం అర్థం కాని వాడిలా కడుపుతో ఉండడం ఏంటంటే వదినకు ఆల్రెడీ కడుపు ఉంది కదా అని అడిగాడు. దానికి అత్తాకోడలిద్దరూ ఒకరిని మరొకరు చూసుకొని నవ్వుకోగా, ఇలా ఉంది నీ కొడుకుల తెలుగు అని అంటూ అన్నారావిడ. నా తెలుగు గురించి తర్వాత కానీ అసలు మీరు ఏం జరిగిందో చెప్పండి అని పారుష్ అనటంతో, నాన్న నువ్వు వెళ్ళి ఫస్ట్ డాక్టర్కి కాల్ చేసిరా అని అనుపమ చెప్పగా సరే అని అంటూ పారుష్ బయటకు వెళ్ళిపోవా అనుపమ ఆన్య పైన కొన్ని నీళ్లు చిలకరించడంతో తను లేచి కూర్చొని తన వైపే చూస్తున్న ఇద్దరిని చూసి సారీ అమ్మమ్మ, సారీ అత్తయ్య అని చెప్పగా ఎందుకు సారీ అని అడిగారు ఇద్దరు కావాలని ఆన్యను ఆట పట్టిస్తూ కాస్త కోపంగా.
అడిగినట్లుగా అది అసలు అని అంటూ తను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వబోతుంటే, అసలు నిన్నేమన్నా చెప్పు, నువ్వు ఇలా చేస్తావని మేము కాస్త కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇలా తప్పు చేస్తావా అని అనుపమ కాస్త కటువుగా అడగ్గా, నేనేం చేశాను అత్తయ్య అని అంటూ ఆన్య భయంగా అడిగింది. కానీ అప్పటికే తన కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉండడంతో, ఆపవే నువ్వు పిల్లని ఇంకా భయపెట్టిస్తున్నావు అని అంటూ ఆన్య వైపు చూసి, ఏం లేదు నాన్న, నీకు నీరసంగా అనిపించినట్లు ఉంది, కళ్ళు తిరిగి పడిపోయావు, 2 రోజుల నుంచి సరిగ్గా తినడం లేదనుకుంటా కదా నువ్వు అని అడిగారు ఆవిడ. ఏంటో అమ్మమ్మ, 2 రోజుల నుంచి అసలు తినాలని అనిపించట్లేదు, ఏ స్మెల్ చూసినా వామిటింగ్ వచ్చినట్లుగా అనిపిస్తోందని చెప్పటంతో, మరి మాతో ఎందుకు చెప్పలేదు నువ్వు అని అడిగారు అనుపమ. మీరు ఎక్కడ కంగారు పడతారో అని చెప్పలేదు అత్తయ్య అని అంది. మరి కనీసం వాడికైనా చెప్పొచ్చు కదా అని అనటంతో, ఇప్పుడు ఒకవేళ చెప్తే పెళ్ళికి వెళ్ళటం క్యాన్సిల్ చేసేస్తారేమో అని భయం వేసింది, అందుకే చెప్పలేదు అని తలదించుకొని చెప్పగా, బాగుంది నీ వరుస అని అన్నారు రఘునందన్ వాళ్ళ అమ్మ. అప్పుడే అక్కడికి వచ్చిన పారుష్, మమ్మీ డాక్టర్కి కాల్ చేశాను, 5 మినిట్స్లో డాక్టర్ బయలుదేరి వస్తున్నారంట అని చెప్పడంతో, అయ్యో దీనికి డాక్టర్ ఎందుకు అత్తయ్య అని అడిగింది కంగారుగా. ఏంటి దీనికే డాక్టర్ ఎందుకా, నువ్వు ఎలా పడిపోయావో తెలుసా, నాకైతే ఫుల్గా భయమేసింది. అంతేకాదు ఇంకా మమ్మీ నాయనమ్మ ఏదో మాట్లాడుకుంటున్నారు, ఇంతకుముందే ఏదో వర్డ్ అన్నారు, ఏం వర్డ్ నాకేం గుర్తుకు రావడం లేదు, చెప్పండి, ఏదో అన్నారు కదా మీరు ఇందాక అని పారుష్ అనటంలో, ఏం లేదులేరా నువ్వు ముందు బయటకు వెళ్ళు అని పారుష్ను అక్కడి నుంచి బయటకు పంపించి, నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో డాక్టర్ వస్తున్నారని చెప్పడంతో, ఇప్పుడు దీనికే ఎందుకు అత్తయ్య డాక్టర్, నేను ఈ రోజు నుండి బాగానే తింటాను అని అన్నది ఆన్య. ఊరికే జస్ట్ చెకప్ కోసం నాన్న, ఇప్పుడు నువ్వు ఇలా పడిపోయావని తెలిసాక కూడా డాక్టర్ను పిలిపించలేదనుకో ఇంకా అంతే సంగతులు, వచ్చాక నా పని ఉంటుంది అని చెప్పి అత్తాకోడలిద్దరూ కూడా బయటికి వెళ్ళారు. సరిగ్గా 15 నిమిషాలకు డాక్టర్ తన నర్స్తో పాటు అక్కడికి రావడంతో వాళ్ళ అత్తగారికి వచ్చిన సందేహం గురించి చెప్పి, ఒకసారి మీరే నా కోడలిని టెస్ట్ చేయండి అని అనుపమ ఆవిడకి చెప్పగా, తప్పకుండా అంటూ డాక్టర్ లోపలికి వెళ్ళి 10 నిమిషాల తర్వాత బయటికి వచ్చి, కంగ్రాచులేషన్స్ అనుపమ గారు, మీ కోడలు తల్లి కాబోతుంది అని డాక్టర్ చెప్పడంతో అసలు ఆవిడ ఆనందానికి అవధులే లేకుండా పోయాయి. పారుష్ అయితే ఆనందంతో తల్లిని నాయనమ్మని ఇద్దరిని ఆనందంగా హత్తుకొని, ఇన్ని రోజులు మన ఇంట్లో నేనే చిన్నవాణ్ణి కదా, ఇప్పుడు నాకంటే చిన్నవాళ్ళు రాబోతున్నారు అని అంటూ చాలా సంతోషపడ్డాడు పారుష్. వాళ్ళందరి ఆనందాన్ని చూసి అందరికీ కంగ్రాచులేషన్స్ చెప్పి, వీలైతే రేపు ఒకసారి హాస్పిటల్ తీసుకొని వస్తే చెకప్ చేస్తాను తనకి అని చెప్పి వెళ్ళిపోయారు డాక్టర్. డాక్టర్ అనుపమకు న్యూస్ చెప్పినప్పుడే బయటకు వచ్చి విన్న ఆన్యకు కూడా కళ్ళల్లో కన్నీళ్లు వచ్చేశాయి. అప్రయత్నంగానే తన చెయ్యి తన కడుపు మీదకు వెళ్ళిపోగా తన భర్తతో తను త్వరగా తల్లి కావాలి అని అడిగిన విషయం గుర్తుకు రావడంతో అసలు ఒక్క నిమిషం కూడా అక్కడ ఉండాలని అనిపించక తన రూమ్లోకి వెళ్ళి ఫోన్ తీసుకొని పార్థకి కాల్ చేయబోయి, లేదు డైరెక్ట్గానే చెప్పాలి, పార్థ రియాక్షన్ నేను డైరెక్ట్గా చూడాలి అని అనుకుంటూ 2 నిమిషాల్లో ఫ్రెష్ అప్ అయ్యి బయటకు వచ్చింది. తను వచ్చేలోపే డాక్టర్ను పంపించేసి అనుపమ గారు అక్కడ హడావిడి చేస్తూ ఉండడంతో అత్తయ్య దగ్గరికి వెళ్ళి ఆవిడ పాదాలకు నమస్కారం చేయగా, నా చిట్టి తల్లి పిల్లా పాపలతో చల్లగా ఉండు, అసలు నా కాళ్ళు చేతులు ఆడటం లేదు, ఇదిగో మీ మామయ్య గారికి ఎప్పుడెప్పుడు ఈ న్యూస్ గురించి చెప్పాలా అని ఉంది, కానీ ఫోన్లో చెప్పే కంటే డైరెక్ట్గా చెప్పాలి, అందుకే ఇదిగో నేను మీ మామయ్య గారు ఆఫీస్కి వెళ్తున్నాను అని అనుపమ అనటంతో అత్తయ్య నేను కూడా పార్థ దగ్గరికి వెళ్ళాలా, తనకు కూడా డైరెక్ట్గా ఈ విషయం గురించి చెప్తాను అని చెప్పగా, ఓ అలాగే అని అంటూ అన్నారు ఆవిడ. అక్కడే ఉన్న రఘునందన్ వాళ్ళ అమ్మ మాత్రం వాళ్ళిద్దరిని చూస్తూ, మీ ఇద్దరు కాసేపు నేలపై ఆడేది ఉందా లేదా గాల్లోనే తేలుతారా అని నవ్వుతూ అనగా ఆన్య వెళ్ళి ఆవిడ పాదాలకు కూడా నమస్కారం చేయడంతో, అసలు మీరు బయటకు చెప్తున్నారు, నేను చెప్పడం లేదు అంతే. ఈ మోకాళ్ళ నొప్పులు కనుక లేకపోయి ఉంటే మీ ఇద్దరికంటే ముందు నేనే బంగారు కోడి పెట్ట వచ్చేనండి అనుకుంటూ డాన్సులు చేసేదాన్ని. మా ఆయన తిరిగి వచ్చేస్తున్నాడు. ఒక మాట చెప్పాలంటే ఆయన బ్రతికి ఉన్నప్పుడు నాకు ఎక్కువ సమయం ఇవ్వలేదు కదా, ఇప్పుడు మాత్రం మా ఆయనకు నేను చాలా సమయమే ఇస్తాను అని మా ఆయనతో ఆడుకుంటాను అని అంటూ దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుడికి దండం పెట్టి దీపం వెలిగించి నా కుటుంబానికి ఎలాంటి హాని కలగకుండా చూడు స్వామి అని అంటూ మొక్కి ఆ కుంకుమను తీసుకుని వచ్చి ఆన్యకు పెట్టి ఇప్పుడు ఇద్దరు వెళ్ళిరండి అని చెప్పటంతో ఆన్య పార్థు వాళ్ళ ఆఫీస్కి, అనుపమ రఘునందన్ వాళ్ళ ఆఫీస్కి బయలుదేరారు. ఆన్య కన్నా ముందు అనుపమ రఘునందన్ వాళ్ళ ఆఫీస్కి ముందుగా చేరుకోవడంతో తను రిసెప్షనిస్ట్ దగ్గరికి వెళ్ళి నేను సార్తో మాట్లాడాలి అని అనగానే, ma'am good morning ma'am, sir foreign డెలిగేట్స్తో చాలా ఎమర్జెన్సీ మీటింగ్లో ఉన్నారు, ఎవరిని కూడా డిస్టర్బ్ చేయొద్దని స్ట్రిక్ట్ వార్నింగ్ ఇచ్చారు ma'am, I'm so sorry, please ఒక హాఫ్ అన్ అవర్ మ్యామ్ చాలా రిక్వెస్టింగ్గా అడిగింది తను. ఒక నిమిషం ఆలోచించి గట్టిగా ఊపిరి పీల్చుకొని మీటింగ్ ఎక్కడ అని జరుగుతుంది అని అడగ్గా, మామ్ అది ఆవిడ నసుకుతూ అనటంతో where is the meeting going on అని గట్టిగా అడిగింది. రిసెప్షనిస్ట్ బయటపడి మీటింగ్ రూమ్ చూపించడంతో thank you so much, don't worry, I will take care అంటూ హుందాగా నడుచుకుంటూ వెళ్ళి ఆ డోర్ ఓపెన్ చేయగా అక్కడున్న ప్రతి ఒక్కరూ కూడా అనుపమనే వెనక్కి తిరిగి మరీ చూస్తారు. రఘునందన్ కూడా అనుపమను అక్కడ చూసి ఒక్కసారి కోపంగా చూడగా అందరి వైపు చూసి I'm so sorry to disturb you all, but it's an emergency, I need to talk to my husband అని రఘునందన్ వైపు చూసి I want to talk to you అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు అనుపమ. అక్కడున్న అందరూ కూడా it's okay అని చెప్పి రఘునందన్ గారి వైపు చూసి we can postpone this meeting అని అనటంతో sorry guys, I will be back in 5 minutes అని చెప్పి కోపంగా బయటికి వచ్చి తన రూమ్లోకి వెళ్ళేసరికి రఘునందన్ చైర్లో కూర్చొని కాలు మీద కాలు వేసుకుని చైర్ను అటు ఇటు తిప్పుతున్న అనుపమ కనిపించడంతో, నీకు బుద్ధుందా అసలు? ఎంత పెద్ద మీటింగ్ అనుకుంటున్నావో తెలుసా? అది ఫారిన్ డెలిగేట్స్తో మాట్లాడుతూ ఉన్నాను కదా, కొంచెం కూడా అలా బుద్ధి లేదా? అయినా నిన్నసలు రిసెప్షనిస్ట్ ఎలా పంపించింది? తన సంగతి చెప్తాను అని అంటూ ఉంటే, బాస్ ఒకసారి నేను చెప్పేది విన్నాక మీరు మీ మీటింగ్ని సాయంత్రం వరకు పోస్ట్ పని చేయకపోతే నా పేరు మార్చేసుకుంటాను అని అనటంతో, ఏంటి అంత ఎమర్జెన్సీ మ్యాటర్ అని అడిగారు రఘునందన్ కాస్త కోపంగా. చెప్పాలా చెప్పాలా అని ఊరిస్తుంటే, ఇప్పుడు నేను నీతో ఆడుకునే సిచ్యువేషన్లో లేను, చాలా చికాగ్గా ఉన్నాను, నువ్వు చాలా ఇంపార్టెంట్ మీటింగ్ని డిస్టర్బ్ చేశావు, ముందు అదేంటో చెప్పు అని కోపంగా అనటంతో ఈ డేరింగ్ అండ్ డాషింగ్ రఘునందన్ కేలంపూరి కాస్త ముసలాడు అయిపోతున్నాడని అన్నది. ఆ మాట అర్థం కాని ఆయన what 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 are you talking అని అనడంతో చైర్ల నుంచి లేచి భర్త ముందు నిలబడి, ఓ my dear sweet శ్రీవారు, మీరు తాతయ్య కాబోతున్నారు, మీ కోడలు నెలతప్పింది అని అంటూ భర్తను గట్టిగా హత్తుకొని చెప్పింది. కథ కొనసాగుతుంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? కామెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.